నమస్తే, ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను బ్రహ్మనాయుడు. మనతో ఉన్నారు తెలకపల్లి రవి గారు. రవి గారు నమస్తే అండి.
నమస్తే బ్రహ్మనాయుడు. యా
సో మొత్తానికి కవిత తిరుగుబాటు, కేసీఆర్తో వార్.
యా
సో ఏం జరగబోతుంది సార్? ఆవిడ కొత్త పార్టీ పెడుతుంది అనేటువంటి నినాదం ఒకటి తెర మీదకి వచ్చింది. నేను నాకు ఆలోచన లేదు, కావాలని నా మీద కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నారు, కోవర్ట్లు పక్కనే ఉన్నారు, అయినప్పటికీ కూడా వారి మీద చర్యలు తీసుకోవటం లేదు. నేను చాలా కష్టపడ్డాను పార్టీ కోసం, కావాలని నన్ను ఎంపీగా కూడా ఓడించారని చెప్పేసి కవిత గారు మరి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
కవిత క్లైమాక్స్కి చేరినట్టుగా లెక్క, ఆమె తిరుగుబాటు చేస్తున్నారు. ఇవన్నీ నాలుగైదు రోజుల నుంచి వస్తున్నప్పటికీ ఆమె అమెరికా నుంచి తిరిగి వచ్చినప్పటి నుంచి, నిజానికి ఆమె అమెరికాలో ఉన్నప్పుడు లేఖ లీక్ అవడంతో మొదలైంది.
అవును
తిరిగి రాగానే దాని మీద దయ్యాలు ఇవన్నీ మాట్లాడారు, దాని తర్వాత సవాల్ చేశారు.
అవును
నిన్నేమో అక్కడ సింగరేణి జాగృతి దాన్ని ఏర్పాటు చేశారు. సో ఇవన్నీ దశల వారీగా ఆమె ఈరోజు మాట్లాడింది ఇంకా పూర్తిగా పార్టీ మీద, పార్టీ నేతల మీద, తమ కుటుంబం మీద కూడా ధిక్కారం.
అవును
చాలా స్పష్టంగా ఆమె వేరే మార్గంలో వెళ్ళదలుచుకున్నారు అనేది ఇంకా దాన్ని ప్రకటించడానికే ఈరోజు. పైగా ఆమె ఈరోజు మీడియాని పిలిచి మరీ చిట్చాట్ చేసి ఇవన్నీ చెప్పారు అంటే ఆమె ఒక రాజకీయ లైన్ తీసుకున్నారు. అందులో మరీ ముఖ్యంగా అవి కేసీఆర్ అన్నారు మీరు, అల్టిమేట్గా ప్రభావం కేసీఆర్ మీదే. కానీ war between K T R and Kavitha, అందరూ కేటీఆర్కు హరీష్కు మధ్యలో చాలా ఎక్కువగా మాట్లాడుతూ వచ్చారు గతంలో.
Kavitha గతంలో
ఇటీవల కూడా అంతే కదా, హరీష్ దాని మీద ఆయన చెప్పారు ఇట్లా అని.
అవును
నిజానికి అందరికీ అంతర్గతంగా లోపలి వాళ్ళకి అందరికీ తెలిసింది war is between brother and sister for చాలా కాలంగా. సో ఇంటి ఆడపడుచునే ఈ విధంగా ట్రోల్ చేయిస్తారా, బయటికి పంపిస్తారా ఈ విధంగా అంటే ఇంకా అవన్నీ ఆడపడుచు అన్నప్పుడు ఇవన్నీ ఎవరి మీద ఉద్దేశించారు అంటే ఖచ్చితంగా ఆమె కేటీఆర్ను టార్గెట్ చేశారు.
అవును
తనను కేటీఆర్ లేదా పార్టీ సోషల్ మీడియా టార్గెట్ చేసింది కాబట్టి చేయాల్సి వచ్చిందని. ఇప్పుడు వాళ్ళు లీక్ చేసింది లేఖ అనుకోండి, ఈమె షాక్ ఇచ్చారు, వాళ్ళది లీక్ అయితే ఈమె షాక్. కానీ ఈమె అంతకంటే పెద్ద బాంబు లీక్ చేశారు కదా.
అనేక ఆరోపణలు చేశారు,
ఆరోపణ సరే బ్రహ్మనాయుడు, బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలని నేను జైల్లో ఉన్నప్పుడే ప్రపోజల్ ప్రతిపాదన తీసుకొచ్చారని చెప్పడం అంటే పార్టీ యొక్క అస్తిత్వ సమస్య కదా ఇది.
చూస్తున్నారు. అవును
ఎవరు తీసుకొచ్చారు? కేటీఆర్ తీసుకొచ్చారా? అంటే కేటీఆర్ కేసీఆర్ మీద ఒత్తిడి తెచ్చి మొన్న రైతోత్సవ సభలో కూడా చెప్పించాలని బీజేపీ మీద విమర్శ లేకుండా చేశారా? పోనీ మీరేమన్నా బీజేపీ మీద విమర్శ చేస్తున్నారా? నా మూడో ప్రశ్న.
అవును
బీజేపీ పట్ల మెతక వైఖరి దాని గురించి అంటున్నారు, బాగానే ఉంది. ఆమె రాజకీయ పార్టీలతో లేదా వామపక్షాలు వీళ్ళతో కూడా కలిశారు, బాగానే ఉంది.
అవును
కానీ మీరేమన్నా బీజేపీ ఇంత ప్రమాదకరమైన పార్టీ, బీజేపీ వల్లే తెలంగాణ దెబ్బతింది, బీజేపీ వల్లే దేశం అయింది అని మీరు అంటున్నారంటే మీరేం బీజేపీని పెద్దగా ఏం అంటలేదు.
అంటలేదు.
మీరు ఎటు తిరిగి పార్టీలో అది కూడా కేసీఆర్ దేవుడు అంటూనే చుట్టూ దయ్యాల గురించి మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి బై ఆల్ మీన్స్ ఇది ఒక అంతర్గతమైన వాళ్ళ కుటుంబము వాళ్ళ పార్టీ సంబంధమైన దీనిలాగా ఉంది. కవిత చాలా తీవ్రమైన అసంతృప్తితో ఆగ్రహంతో ఆమె స్పందిస్తున్నారు అనేది కూడా అర్థమవుతుంది. ఆమె ఏం దాచిపెట్టుకోదలుచుకోలేదు.
ఇంకో మాట అన్నారు రవి గారు, నన్ను కావాలని ఓడించారు ఎంపీగా, లేకపోతే నేను ఓడిపోయేదాన్ని కాదు అన్నారు. అంటే ఎవరు ఓడించారు సార్? అంటే పార్టీలోనే ఎవరు ఓడించారా? ఓడించిన వ్యక్తులు నిజంగా కేసీఆర్ గారికి తెలియకుండా ఉన్నారా? తెలిస్తే వారిని సస్పెండ్ చేస్తారు కదా. అంటే తన అన్నే తనను ఓడించారనే ఉద్దేశంతో ఆవిడ మాట్లాడుతున్నారు.
అంతే కదా. ఇప్పుడు వాస్తవంగా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ స్వయంగా ఓడిపోయారు కదా నిజామాబాద్లో, రేవంత్ రెడ్డి కూడా అనుకోండి.
అవును అవును ఇద్దరు. అవును
అక్కడంతా కూడా కవిత ఆమె బృందమే ఎక్కువగా పనిచేసింది తెర వెనుక, వాళ్ళ వల్లే ఈ మిస్లీడ్ అయిపోయి ఇలా జరిగింది. అదే కేటీఆర్ పనిచేసిన హైదరాబాద్ జంట నగరాల్లో చూడండి, హైయెస్ట్ స్కోర్ వచ్చింది. ఇది బీఆర్ఎస్లో కానీ బయట కానీ నడిచినటువంటి ఒక పెద్ద ప్రచారం.
అవును
అది సీట్లు రావడం అయితే చాలా నిజం.
అవును
కాబట్టి ఈ సమయంలో బీజేపీ బీఆర్ఎస్ మీద ప్రభావం చూపుతుంది అని కాంగ్రెస్ ఆరోపిస్తుంటే అసలు కలిసిపోవాలనే, అంటే రెండు పార్టీలు ఒకటే.
అవును
లోక్సభ ఎన్నికల్లో సగం సీట్లు కాంగ్రెస్కు, సగం సీట్లు బీజేపీకి వచ్చాయి, బీఆర్ఎస్కు సున్నా.
సున్నా.
మరి నిన్నటి పాలక పార్టీ ముప్పై తొమ్మిది శాసనసభ స్థానాలు ఉన్న పార్టీ ఒక్క లోక్సభ స్థానం కూడా ఎందుకు తెచ్చుకోలేకపోయిందంటే ఖచ్చితంగా బీజే బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి బదిలీ అయ్యాయి, బదలాయించబడ్డాయనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలంగా ఉంది బలంగా ఉంది.
అవును ఉంది. లోపాయికార ఒప్పందం ఏదో జరిగింది
ఇప్పుడు అసలు లోపాయి గారి ఒప్పందం కాదు అని బహిరంగంగానే చెప్తున్నారు. పార్టీని లీనం చేసే దాకా వచ్చింది, ఆ చర్చ వచ్చింది అని ఆమె చెప్తున్నారు.
అని అంత దాకా వచ్చిందంటే ఇప్పుడు ఇందాక మీరు చెప్పింది జరిగినట్టే ఇంకా.
అంతే కదా, అదే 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 నడుస్తుందనే కదా. పైగా బీఆర్ఎస్ కాదు కానీ టీఆర్ఎస్గా ఉన్నప్పుడు కాంగ్రెస్లో లీనం అని తీసుకుపోయారు.
అవును
మీరు ఇంకోటి కలిపి చూడాలి, ఎక్కువ మంది ఇంకా గమనించలేదు. బీజేపీ సభ్యుడు రాజేష్ సింగ్ అప్పుడే ప్రకటన చేశాడు, నిజమే మా పార్టీ వాళ్ళ తీరు అట్లాగే ఉంది, అనుమానంగా ఉందని. అంటే చాలా రాష్ట్రాల్లో ప్రతిపక్షాలు ప్రాంతీయ పార్టీలను ప్రభావితం చేసి గండి కొట్టి లేదా పోటీ పార్టీలు పెట్టించి తన పబ్బం గడుపుకునే లక్షణం బీజేపీకి ఉంది.
అవును అవును
వ్యూహం అనండి, ఎత్తుగడ అనండి. బీఆర్ఎస్ మీద కూడా బీజేపీ పూర్తిగా ఈ అస్త్రాన్ని ప్రయోగించింది. ఆ ఉచ్చులో బీఆర్ఎస్ చిక్కుకుంది. దీనికి కేటీఆర్ సంధానకర్త అని ఈమె భావిస్తున్నారు
అంటే బీఆర్ఎస్లో కేసీఆర్ ఒక్కరే నాయకుడు, ఇంకా ఎవరి నాయకత్వాన్ని ప్రజలు అంగీకరించరు, బీఆర్ఎస్లో ఎవరు అంగీకరించరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారిని ఈ ఈ యొక్క వ్యాఖ్యలతో పూర్తిగా టార్గెట్ చేస్తున్నట్టే కదా సార్?
పూర్తిగా కదా. కేసీఆర్ ఒక్కడే నాయకుడు, నేను కేసీఆర్ నాయకత్వాన్ని మాత్రమే ఒప్పుకుంటాను, కేటీఆర్ పేరు కూడా మేము తీయట్లేదు. వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే ట్వీట్లు పెట్టడానికైనా అని ఎగతాళి కూడా చేస్తున్నారు ఒకవైపున.
అవును అవును
ఆ ట్వీట్లకేమో కాంగ్రెస్ వాళ్ళు తీవ్రంగా స్పందిస్తుంటే, మూడోది ఒక ఈ ఆంధ్రజ్యోతిలో ముఖ్యంగా రెండు రోజులు సీట్స్ వస్తున్నాయి కదా, ఆ పెడతారని వాళ్ళేమో కథనాలు ఈరోజు కూడా ఇచ్చారు.
అవును ఆవిడేదో కొత్త పార్టీ ఆ కథనాన్ని ఎవరు ఖండించింది?
నిన్న నిన్న ఇచ్చిన కథనాన్ని ఈరోజు ఆమె ఖండిస్తే ఈరోజు పత్రికలో వాళ్ళు మళ్ళీ కొత్త కథనం ఇచ్చారు.
అవును,
ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకొస్తాను, నాకు మంత్రి పదవి ఇవ్వండి అని బేరసారాలు చేశారు కాంగ్రెస్తో అని మళ్ళీ కొత్త మేము పూర్తి అథారిటీతో ఇస్తున్నాము అని ఈరోజు కాంగ్రెస్ నాయకులు వాళ్ళ ఛానల్లో వచ్చిన ఇది నిజమే అని చెప్తున్నారు.
కాంగ్రెస్ తోటి.
కాబట్టి ఇక్కడ చాలా డబుల్ త్రిబుల్ రాజకీయం నడుస్తుంది. ఇది ట్రిబుల్ ట్రిపుల్ ఇది ఒక ఒక
అంటే అంత పరిస్థితి ఉంటుందంట సార్, తండ్రి ఉండగానే తండ్రికి కూతురు వెన్నుపోటు పొడిచే పరిస్థితి
అంటే తిరుగుబాటు అయితే చేశారు కదా. ఇప్పుడు ఇంత మాట అనేసి ఆమె బయటకు వచ్చి చేశారు అంటే బీజేపీలో కలవాలనుకున్నారు. రెండో దయ్యాలు అనే భాష వాడతారా మీరు చెప్పండి?
లేదు. అది
ఇప్పుడు ఒక మాట వినండి, అంతకుముందు లేఖ లీక్ అయింది అనుకున్నాం, తర్వాత ఆమె ఏమనాలి? బ్రహ్మనాయుడు ఇలా అని చెప్తే మీరేమంటారు? లేదండి నేను ఆయనకు రాశాను, నేను బయట ఏం మాట్లాడను, ఆయనతోనే తేల్చుకుంటాను అంటారు.
అవును
కానీ ఆమె ఎక్స్టెండ్ చేశారు, ఇంకా చేస్తున్నారు. ఆఖరికి అది పార్టీ మీద, పార్టీ అధ్యక్షుడి మీద, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ మీద దాడి వరకు తీసుకెళ్లారు.
అవును.
ఇంకా క్లైమాక్స్ కదా, ఇంకేముంది?
కానీ ఇక్కడ Telakapalli గారు లేఖ లీక్ చేశారు అంటే కుటుంబ సభ్యులకు తెలియకుండా లీక్ చేస్తారు సార్? కూతురు తండ్రికి రాసిన లేఖ పార్టీలో ఎవరైనా చేస్తారు లేకపోతే?
అదే కదా. నేను చాలా లేఖలు రాసేదాన్ని, కేటీఆర్ కేసీఆర్ వాటిని చదివి చించేసేవాళ్ళు. ఇది ఒకటే లీక్ అయింది అంటే ఇదేందుకు చించలేదు? కాబట్టి ఆమె కేటీఆర్ను టార్గెట్ చేయడం అన్నది పైకి స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ పరోక్షంగా ఆమె అధినేత యొక్క ఆధిపత్యాన్ని కూడా సవాల్ చేస్తున్నారు.
అవును,
ఇంకోటి ఏమంటున్నారు, కేసీఆర్ను పార్టీని కాపాడుకుంటే చాలు, ఇంకొత్తది ఏం చేయనక్కర్లేదన్న కేసీఆర్ ఈమె చేత కాపాడబడవలసిన స్థితిలో ఉన్నారా?
లేరు.
కేసీఆర్ మనస్తత్వం తెలిసిన వాళ్ళు కానీ, ఆయన యొక్క ఒక విధమైన స్వాతిశయం ఇవన్నీ తెలిసిన వాళ్ళు కానీ ఇలాంటి వాటిని ఆయన ఉపేక్షించి ఏదో చేస్తారని భావించారు. మామూలుగా ఈటెల రాజేందర్ అయినా ఒక్కసారి కూడా ఆయన ఎప్పుడు చూడలేదు కదా. కేటీఆర్ రాయబారానికి వెళ్ళాడు, కానీ కవిత దగ్గరికి ఆయన దీకొండ దామోదరరావును రాయబారం పంపించారు.
అవును
నేను నిన్న మనం మాట్లాడాం.
అవును.
అంటే అక్కడ కూడా ఆమె ఏమీ తగ్గలేదు కాబట్టి తగ్గేదే లే, ఇంకా నేను వేరే దారిలోనే వెళ్తాను నా అంటే ఇంత చేస్తున్నారంటే కవిత మీద ఏ శక్తులు పనిచేస్తున్నాయి, ఏ అదృశ్య శక్తులు ఉన్నాయి.
సో ఎవరో అదృశ్య శక్తులు పనిచేస్తున్నాయి సార్, లేకపోతే ఇతర పార్టీలో ఉన్న శక్తులు ఏమన్నా ప్రభావం చూపెడుతున్నాయా?
అది ఆ ఒత్తిడి ఏంటి ఎవరిది అనేది ఒకటి. రెండోది కాంగ్రెస్ పార్టీ ఈరోజు చెప్తున్నారు కదా, కాంగ్రెస్ పార్టీ అంగీకరించలేదు, బేరసారాలకు వద్దు అన్నారు వాళ్ళ అధిష్టానం అడిగితే ఆమె అధిష్టానాన్ని అప్రోచ్ అయ్యారు, ఢిల్లీ నాయకత్వాన్ని.
ఢిల్లీ నాయకత్వాన్ని. ఓ.
వాళ్ళు రాష్ట్ర నాయకత్వాన్ని అడిగినప్పుడు రాష్ట్ర నాయకులు వద్దు, అలా తీసుకుంటే మనకు కొంచెం ఇక్కడ రివర్స్ వస్తుంది,